మన చేతిలో ఉన్నది భగవన్నాము మర్చిపోకండి నేను మొదట చివర జీవితం అంతా చెప్పే మాట ఇది మీరు స్మరించండి మీరు స్మరించండి మనస్సులో స్మరించదలుచుకుంటే మడి లేదు ఆచారం లేదు నువ్వు స్నానం చేసే సమయం లేదు భోజనం చేసే సమయం లేదు ఎప్పుడైనా స్మరించవచ్చు దానికి నియమం లేదు నిష్ట లేదు మనస్సుకి రూపం లేదు కాబట్టి ఏ నియమం ఉండదు అన్ని రోజులు పాటించా ఒక్కరోజు ఒక అడుగు అడుక్కోలేదు దేవుడు అంత కక్ష కట్టడమ్మా దేవుడిని పిశాచం అనుకోకండి దేవుడు ప్రియుడు నువ్వు ఒక్క రోజు నియమం తప్పితే దేవుడు కక్ష కడతాడా అలా అయితే దేవుడు అవుతాడా అంతగా మనకి బాధ అనిపించింది అనుకో అమ్మా ఏదో పొరపాటు చేశానమ్మా అని అమ్మవారి దగ్గర చెబితే క్షమించదా వాడు తల్లండి భగవతుల దగ్గర భయం ఉండకూడదు ఎప్పుడు హాయిగా చనువు ఉండాలి ఒళ్ళో కూర్చునేలా ఉండాలి గద శంఖం చక్రం ఈ ఆయుధాలన్నీ వెనకాల వచ్చేయంటే నువ్వు ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ శ్రీమాత్ర యనమహ ఇలా ఏదో చెప్పిస్తూ ఉంటే సర్వాయుధాలు త్రిశూలం సహా నీ వెనకాల తిరుగుతూ ఉంటాయి నీ జోలికి ఎవ్వడు రాడు నీ ఇంటి జోలికి ఎవ్వడు రాడు నీ భార్య పిల్లల జోలుకి ఎవ్వడు రాడు వస్తే మఠాష్ తిరుగులేదు ఇంకా